స్నేహితులారా, పరలోకమందు వివిధ గ్రంథాలు ఉంటాయని మీరు అనేకసార్లు విని ఉండవచ్చు. అయితే అది నా తండ్రి జీవితంలో ఎంతో సత్యమని గ్రహించడం జరిగింది. నా తండ్రి గారు ఒక క్రైస్తవ విరోధిగా ఉంటూ ఉండగా ఆయన ఒక దినమందు భయంకరమైన రోగమునకు గురి కావడం జరిగింది. ఆ రోగమందు రక్షించేవారు లేక మరణం కొరకు ఎదురు చూస్తూ ఉండగా ఒక దర్శనం తాను చూడడం జరిగింది. అది ఈ విధంగా ఉన్నది. తన యొద్దకి ఇద్దరు బలమైన వ్యక్తులు ప్రకాశవంతంగా ఉన్నవారు వచ్చి ఒక ఉన్నత స్థలానికి తీసుకుని వెళ్ళడం జరిగింది. ఆ స్థలమందు ఎంతో ప్రకాశవంతమైన ఒక తండ్రి వంటి వ్యక్తి ఉన్నారు. ఆయన నా తండ్రిని చూచిన వెంటనే ఒక గ్రంథాన్ని తీసుకురమ్మని ఆజ్ఞాపించినప్పుడు తేవడం జరిగింది. ఆ గ్రంథము తెరవగా నా తండ్రి యొక్క పేరు రామకృష్ణ వరప్రసాదరావు అని రెడ్ పెన్ చేత మార్కు చేయబడి ఉన్నట్లుగా గమనించారు. ఇతను మహాపాపి, ఇతన్ని నిత్య నరకములోనికి త్రోసివేయుడని ఒక శబ్దాన్ని వినడం జరిగింది. అవును ప్రియులారా, ఈ లోకములో మనం ఎటువంటి వారమైనను మన క్రియలు పరలోకమందు లిఖించబడుచున్నవని జాగ్రత్త కలిగి ఉందాం. God bless you.